మున్సిపల్ కార్మికులతో ఏపీ ప్రభుత్వం చర్చలు ముగిశాయి. చర్చల అనంతరం అటు ప్రభుత్వం ఇటు కార్మిక సంఘాలు ఎవరి వాదన వారు వినిపించారు. కార్మికుల డిమాండ్లను అన్నింటినీ అంగీకరించామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. అటు కార్మిక సంఘాలు మాత్రం తమ డిమాండ్లను ప్రభుత్వం సంపూర్ణంగా అంగీకరించలేదని ట్విస్ట్ ఇచ్చింది. డిమాండ్ల సాధన కోసం 12 రోజులుగా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే వారితో ప్రభుత్వం 2 సార్లు చర్చలు జరిపింది. ఇవాళ మరోసారి వారిని చర్చలకు పిలిచింది. డిమాండ్లను మంత్రులు, అధికారులు సావధానంగా విన్నారు. ప్రధానంగా జీతాల పెంపు, అలవెన్స్, బోనస్లపై కార్మికులు పట్టుపట్టారు. వీటన్నింటికీ అంగీకరించామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ.
రాష్ట్రంలో ఉన్న అవుట్సోర్సింగ్లో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు మరియు మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్న సమ్మెలో గత 2 దఫాలుగా చర్చలు జరిపాం. ఫైనల్గా ఈరోజు అందరినీ పిలిచి వారితో చర్చించాం. వారు అడిగిన అన్నింటినీ కూడా అంగీకరించడం జరిగింది. ఏదైతే ఎగ్జిస్టింగ్ ఇస్తుందా జీతం ఏదైతే 15,000 రూపాయలు ఉందో, ఏదైతే ఇంతమంది హెల్త్ అలవెన్స్ ఇచ్చేవాళ్ళమో ఆ డబ్బుని కలిపి 21,000, అలాగే 18,000 రూపాయలు ఇస్తే దానికి 6,000 కలిపి 24,500 ఆ రకంగా ఇవ్వాలనేది నిర్ణయించాము. నిర్ణయించి ఇక్కడ నుంచి ఎలవెన్స్ అనే పేరు లేకుండా అంతా కూడా శాలరీ రూపేనే ఇవ్వడానికి అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అటు కార్మిక సంఘాలు మాత్రం తమ డిమాండ్లను విన్నారు తప్ప స్పష్టమైన హామీ ఇవ్వలేదన్నారు. రెండేళ్లుగా కాలయాపన చేసి ఇప్పుడు అంతంత మాత్రమే జీతాలు పెంచితే ఎలా అని ప్రశ్నించారు.
చర్చలు ఇంకా సంపూర్తి కాలేదు. మధ్యలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, అధికారులు మేము మాట్లాడుకొని వచ్చి చెప్తామని చెప్పారు. ఇప్పటివరకు వాళ్ళు చెప్పినటువంటి ప్రతిపాదనలు, శానిటేషన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటివరకు చెల్లిస్తున్నటువంటి 15,000 రూపాయల జీతం, 6,000 రూపాయల హెల్త్ అలవెన్స్ కలిపి 21,000గా జీతం చెల్లిస్తామన్నారు. మేమైతే 21,000 బేసిక్ చేయటం అనేది హర్షణీయమైనప్పటికీ, కానీ రెండేళ్లుగా ఇస్తున్న దాన్నే కొత్తగా ఏమి ఇవ్వకుండా దీన్నే ఇస్తామని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళకి ఒక నెల బోనస్ ఇవ్వండి అని అడిగాం, ప్రతిపాదించాం. నెల బోనస్ కాకపోతే ప్రతి నెల 2,000 3,000 జీతం పెంచండి, అప్పుడే మేము మాత్రం దీన్ని అంగీకరిస్తామని చెప్పాం.
చర్చలు ముగిశాయి, కానీ ఎవరి వాదన వారే వినిపించారు. ఫైనల్ గా కార్మిక సంఘాలు మాత్రం సమ్మె విషయంలో వెనక్కి తగ్గేది లేదని క్లారిటీ ఇచ్చారు.